శూర్పణఖ మాటలు విన్న రావణుడు మారీచుడి దగ్గరికి వెళ్ళి సీతాపహరణానికి సహాయం చెయ్యమని, మాయాజింకలా సీతమ్మ ఉన్న చోటుకు వెళ్ళమని చెప్పాడు. ఆ మాటలు విన్న మారీచుడు, రావణ, నీకు రాముడి గురించి ఎవరో తప్పుగా చెప్పారు. ఈ మాటలు చెప్పిన వారు ఎవరో వాడు నీ ప్రాణాలు తీయాలి అనుకుంటున్నాడు. నీ ప్రాణాలే కాదు, మొత్తం రాక్షస వంశం అంతా నాశనం చేయాలనుకుంటున్నాడు. వాడి మాటలు నమ్మకు. రాముడు ధర్మాత్ముడు, చాలా పరాక్రమవంతుడు. అందరూ వచ్చి రాజ్యం తీసుకో అని అడిగినా తన తండ్రికి ఇచ్చిన మాట నిలబెట్టడానికి రాజ్యం కూడా తీసుకోలేదు. నీ మాటలు వింటుంటే నాకు ఒకటి అర్థమవుతుంది. సీత మామూలు స్త్రీ కాదు, దేవతా స్త్రీ. కేవలం నిన్ను చంపడానికే ఈ భూమి మీదకి వచ్చింది. నువ్వు ఆవిడ్ని అపహరించి తీసుకుని వస్తే కేవలం నువ్వే కాదు, నీతో పాటు మొత్తం లంక లంకలో ఉన్న రాక్షస జాతి అంతా కూడా నాశనం అయిపోతుంది. సీత మామూలు స్త్రీ కాదు, ఆమె బూడిద కప్పిన నిప్పు. ఆమెని ఆమె రక్షించుకోగలదు. నీకు రాజ్యం ఉంది, కొన్ని వేల మంది స్త్రీలు నిన్ను కామించి ఉన్నారు. వారితో నీ జీవితం హాయిగా గడపాలి అనుకుంటే రాముడితో వైరం పెట్టుకోకు. ఒకప్పుడు నేను కూడా నీకులానే గర్వంతో విశ్వామిత్రుడు చేస్తున్న యాగంకి అడ్డుపడ్డానికి ప్రయత్నించా. అప్పుడు విశ్వామిత్రుడు ఇంకా మీసాలు కూడా సరిగ్గా రాని చిన్న పిల్లలుగా ఉన్న రామలక్ష్మణులను తీసుకుని వచ్చాడు. వాళ్ళిద్దరూ చిన్న చిన్న కోదండాలు పట్టుకుని యజ్ఞగుండం చుట్టూ తిరుగుతుంటే నేను ఆకాశం నుండి వాళ్ళని చూసి, ఏంటి విశ్వామిత్రుడు వెళ్ళి నన్ను చంపడానికి ఈ పిల్లల్ని తీసుకొచ్చాడా అని, నువ్వు ఇప్పుడు ఎంత పొగరుగా ఉన్నావో నేను అంతే పొగరుగా యజ్ఞగుండంలో రక్తం తెచ్చిపోయడానికి ప్రయత్నించా. ఆ రాముడు ఒక్క బాణంతో నన్ను కొట్టాడు. అంతే, వంద యోజనాల దూరం వెళ్ళి సముద్రంలో పడ్డాక కొన్ని రోజులకు తెలివచ్చింది. అప్పటి నుండి నాకు రాముడన్నా రామబాణమన్నా భయం. కొంతకాలానికి నాకు మళ్ళీ చెడు బుద్ధి పుట్టింది. రాముడు ఇంకా కనిపించడులే అనుకుని ఇద్దరు స్నేహితులతో కలిసి అడవిలో ఋషుల్ని హింసించేవాళ్ళం. అలా ఒకరోజు అడవిలో మళ్ళీ నారుచీరలు కట్టుకుని జడలు కట్టుకుని ఉన్న రామలక్ష్మణులను చూశాను. తాపసిలా బ్రతుకుతున్నాడేమో అనుకుని నా ఇద్దరు స్నేహితుల్ని రాముడి మీదకు పంపించి వారిద్దరినీ ఒక్క క్షణంలో రెండు బాణాలతో చంపేశాడు. అంతే, అప్పటి నుండి రాముడు నాకు కలలో కనిపించినా కూడా భయపడతాను. అందుకే ఇలా నారుచీరలు కట్టుకుని ఎవ్వరి జోలికి వెళ్లకుండా ఇలా ముని ఆశ్రమంలో నా కాలం గడుపుతున్నా. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఎవరైనా నా దగ్గరకు వచ్చి రా అనే పదం చెప్తే తర్వాత మా అంటారేమో అని నేను ఆ రా అనే పదం వినగానే అక్కడి నుండి పారిపోతా. ఇంత చెప్పినా నీ తలకెక్కకుండా యుద్ధమే చెయ్యాలి అనుకుంటే వెళ్ళి రాముడితో యుద్ధం చెయ్యి, అంతేగాని నన్ను మాత్రం ఇందులోకి లాగకు. అయినా ప్రతిసారి నా చెల్లి ముక్కు చెవులు కోసేశారంటున్నావు, మీలో ఒక్కరైనా శూర్పణఖ నువ్వేం చేశావు అని అడిగారా? అలా అడగకుండా ఖరుడు వెళ్ళి చనిపోయాడు. ఇప్పుడు నువ్వు అలానే చేద్దామనుకుంటే వెళ్ళు అన్నాడు మారీచుడు. కానీ మారీచుడు ఇంత చెప్పినా రావణుడు మాత్రం, నా ముందు రాముణ్ణి అంత పొగుడుతావేంటి? నేను నిన్ను బంగారు జింకలా మారిపో అని ఆజ్ఞనిచ్చా, అంతే తప్ప రాముడు ఎలాంటివాడు అని నీ అభిప్రాయం ఏమీ అడగలేదు. నువ్వు రాముడి దగ్గరికి జింకలా వెళ్తే చస్తావో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్పిన పని చేయకపోతే ఇప్పుడే ఇక్కడే నిన్ను చంపేస్తా అన్నాడు రావణుడు. అప్పుడు మారీచుడు, రాముడి దగ్గరికి వెళ్తే నేను ఒక్కడినే చస్తా, కానీ తర్వాత సీతను తీసుకొచ్చాక బంధువులందరితో కలిసి చనిపోతావు రావణ. నువ్వు రాజువు కనుక నేను చనిపోతా అని తెలిసినా ఈ పని చేయడానికి ఒప్పుకుంటున్నా, పద అని వేరే దారి లేక రావణుడి వెనక వెళ్ళాడు మారీచుడు. ఈరోజు క్వశ్చన్, మారీచుడు రాముణ్ణి మొదటిసారి ఎక్కడ చూశాడు? మీ ఆన్సర్ కమెంట్ చేయండి. నెక్స్ట్, మారీచుడిని తీసుకెళ్లిన రావణుడు ఏం చేశాడో తెలుసుకోవడానికి ప్లీజ్ ఫాలో Itihasa now.